హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs. ఈరోజు వీడియో ఏమిటంటే, గుంటూరు జిల్లా ఉప్పలపాడు గ్రామంలో ఉన్న
వలస పక్షులను చూడటానికి ఉప్పలపాడు వచ్చాము.
అటవీ శాఖ వారు ఏర్పాటు చేసిన వలస పక్షుల రక్షిత కేంద్రం అండి. ఈ వలస పక్షుల రక్షిత కేంద్రానికి వచ్చాము. ఉప్పలపాడు అంటేనే బర్డ్స్ లవర్స్కి ఒక అందమైన ప్రపంచం లాంటిది. విదేశీ పక్షులను చూడాలి అంటే ఉప్పలపాడు రావలసిందే.
అన్ని రకాల విదేశీ పక్షులన్నీ ఇక్కడికే వస్తాయి.
మా చిట్టి తల్లి కూడా బర్డ్స్ని చూసి భలే ఖుషి అవుతుంది.
మన గుంటూరు నుంచి ఎయిట్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. టికెట్ వచ్చి ఇరవై రూపాయలు ఉంటుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పక్షులన్నీ బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన పక్షులండి. ఈ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన పక్షులన్నీ ఇక రెండు నెలల వరకే ఉంటాయి. అక్టోబర్ నెల వరకు ఉంటాయి. ఇక రెండు నెలల్లో ఇవి బంగ్లాదేశ్కి వలస వెళ్ళిపోతాయి. మనము ఎంట్రన్స్లో చూసిన పక్షులన్నీ ఇక్కడికి వలస వస్తూ ఉంటాయని ఇక్కడ ఉన్న గైడ్ చెప్తున్నారు. రెండు నెలల తర్వాత ఆస్ట్రేలియా నుండి సైబీరియన్ కొంగలు వస్తాయంట. అక్టోబర్లో ఆస్ట్రేలియాలో క్లైమేట్ మైనస్ డిగ్రీలు ఉంటుందంట. అందుకనే ఆస్ట్రేలియా కొంగలు ఉప్పలపాడులో ఉన్న వలస పక్షుల రక్షిత కేంద్రానికి వస్తాయి. అవి సంతానోత్పత్తి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చి గుడ్లు పెట్టి పొదిగి పిల్లలు అయిన తర్వాత వాటి పిల్లలతో పాటు ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతాయంట. పిల్లలు పెరిగి పెద్దగా అయ్యి మళ్ళీ సంతానోత్పత్తి కోసం ఇక్కడకు వస్తాయంట. క్లైమేట్ వాటికి అనుకూలంగా ఉన్నప్పుడే అటు ఇటు వలస వెళ్తూ ఉంటాయంట. ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి చక్కగా ఉయ్యాలలు ఉన్నాయి. మేము కూడా ఉయ్యాలలు ఊగాము. మేము వెళ్ళినప్పుడు ప్రజెంట్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఈ బర్డ్స్ చూడటానికి అన్ని ప్రాంతాల నుండి అందరూ ఇక్కడికి వస్తారంట. గుంటూరులో ఉన్నవారు వీకెండ్ లో పిల్లలతో కలిసి సరదాగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. మేము కూడా ఉయ్యాలలు ఊగి ఎంజాయ్ అయితే చేశాము. గార్డెన్ కూడా చాలా బాగుందండి. ఈ నూరు వరహాలు పూలైతే చాలా బాగున్నాయండి, ఎక్కువగా ఉన్నాయి. మొన్న రెండు రోజులు కురిసిన వర్షానికి పడవ మునిగిపోయిందంట. పాపం చాలా కష్టపడి లాగుతున్నారండి. చాలాసేపు నుంచి లాగుతున్నారు వీళ్ళు. పక్షులు బాగా దగ్గరికి కనపడతాయని ఇలా పైకెక్కి చూసామండి. అయినా పక్షులైతే చాలా దూరంగానే ఉన్నాయి. మా అమ్మాయి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారు. పైకి ఎక్కినా కూడా పక్షులు చాలా దూరంగా ఉండటం వల్ల ఏంటో తెల్లగానే కనపడుతున్నాయండి.
ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు వరకు చాలా దూరం వరకు పక్షులైతే చాలా ఉన్నాయండి.
బోలెడన్ని బర్డ్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి కదా చూడటానికి, ఎంత బాగుందంటే అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి, మాటల్లో చెప్పలేం. ఈ పార్కులో ఎక్కువగా జంటలే కనిపిస్తున్నారు మాకు, ఎక్కడ చూసినా జంటలే కనిపిస్తున్నారు. మనము నడిచే దారంతా చింత చెట్లేనండి, మొత్తం చింత చెట్లు ఉన్నాయి. చిగురు చాలా ఉందండి, చాలా బాగుంది. చాలా మంది అయితే కోసుకుంటున్నారు. మా చిట్టి తల్లి చూడండి ఎలా ఆడుకుంటుందో, ఎలా పరిగెడుతుందో, రన్నింగ్ చేపించేస్తుంది నా చేత కూడా. చూశారు కదండి, గుంటూరు జిల్లా ఉప్పలపాడులో ఉన్న వలస పక్షుల రక్షిత కేంద్రం. మీరు ఒకసారి గుంటూరు వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.